హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ welcome back to our channel GS tailors. ముందైతే మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఆల్రెడీ పార్ట్ 1 వచ్చేసి మీరు చూసేసారండి, మగ్గం నెట్వర్క్ బ్లౌజ్ అనేది ఎలా స్టిచ్ చేయాలి అనేది. ఇప్పుడు వచ్చేసి స్లీవ్ డిజైను. మనం నార్మల్ డిజైన్కి ఎలా అయితే స్టిచ్ చేసిన తర్వాత మనం క్లాత్ని లైనింగ్ని మలిపేస్తామో అదేవిధంగా దీన్ని కూడా స్టిచ్ చేసేసాను చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇలా ఫోల్డింగ్ చేసేయాలి. ఫోల్డింగ్ చేసిన తర్వాత మనకి ఆ నెట్ అనేది ఏ క్లాత్ వరకు అయితే ఉంటుందో అంతవరకు ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ లోపలికి వదిలిపెట్టేసి మార్కింగ్ అయితే చేసేసుకుని కట్ చేశానండి. ఇప్పుడు ఆ కట్ చేసిన పీస్కి మనం స్ట్రైట్ పీస్ని జాయింట్ పీసెస్ అయితే తీసుకోవాలి. ఈ కటింగ్ చేసేసిన బ్లౌజ్ పీస్కి అయితే మనము స్ట్రైట్ పీసే తీసుకోవాలండి. క్రాస్ పీస్ తీసుకోవడం వల్ల సాగిపోతుంది కాబట్టి బ్లౌజ్ ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు జాయింట్ చేస్తున్నాను ఈ క్లాత్ని. సేమ్ మనకి నెక్ రౌండ్కి అయితే మనం ఎలాగా జాయింట్ చేస్తామో హాఫ్ ఇంచ్ క్లాత్ని వదిలేసి అలాగే దీన్ని కూడా మనం స్టిచ్ చేసుకోవాలి. కార్నర్స్ దగ్గర మాత్రం కొంచెం క్లాత్ని ఫోల్డ్ చేసేయాలండి, లేదంటే ఆ రౌండ్ అనేది అక్కడ సరిగా తిరగదనమాట. మన ఛానల్లో ఇంకా చాలా రకాల డిజైన్స్ అయితే నేను అప్లోడ్ చేస్తూ ఉంటానండి. సో మీరు చూసి అయితే నన్ను సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇలాగా మొత్తం కుట్టేసుకొని రెడీ పెట్టేసుకోవాలండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసి ఇప్పుడు ఈ క్లాత్ని మనం ఈ కార్నర్స్ దగ్గర కట్స్ అయితే కంపల్సరీ పెట్టేసుకోవాలి. ఇలా మనం క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి కట్ చేసామంటే మనకి ఇంకా దగ్గరకైతే క్లాత్ అనేది ఫోల్డింగ్ అవుతుందండి. ఇది కూడా టైలర్స్ అందరికీ ఒక టిప్ అని చెప్పొచ్చు. ఈ విధంగా ఇప్పుడు వచ్చేసి ఇలా క్లాత్ని మలిపేసి ఇలా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. మనం ఇది హెమ్మింగ్ చేయాలండి కంపల్సరీ. హెమ్మింగ్ చేస్తేనే ఫినిషింగ్ బాగుంటుంది. స్టిచ్ వేయడానికి వర్క్ పైన నీడిల్ అనేది స్టిచ్ పడదు కాబట్టి హెమ్మింగే చేయాలి. ఇదిగోండి హెమ్మింగ్ చేసేసాను, చూడొచ్చు మీరు.
ఇప్పుడు హ్యాండ్ అనేది మొత్తానికి ఇట్లా రెడీ అయిపోయింది. హెమ్మింగ్ చేసిన తర్వాత కూడా చూసారు కదా. ఇప్పుడు దీన్ని మనకి ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ అనేది చూసుకుంటూ మనమైతే స్టిచ్ చేయాలి. ఫ్రంట్ సైడ్కి మనం కటింగ్ చేసేటప్పుడు టక్స్ పెట్టుకున్నాం కదండి, ఆ టక్స్ని ఫ్రంట్ సైడ్కి వచ్చేలాగా చూసుకొని ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా స్టిచ్ చేద్దాం. సింగిల్ పాదం యూజ్ చేస్తేనే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి, మగ్గం వర్క్ బ్లౌజ్ కాబట్టి. నార్మల్ దానికైతే మనం ఏ పాదం వాడినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. ఈ వర్క్ బ్లౌజెస్కి మాత్రం సపరేట్గా మనం సింగిల్ ఫుట్ యూజ్ చేయడమే బెటర్. అయిపోయిందండి హ్యాండ్ స్టిచ్చింగ్ అయితే. చూసారా, ఫినిషింగ్ అయితే ఇలా వచ్చింది నీట్గా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మీకోసం చూపిస్తాను. మొత్తం ఫినిషింగ్ అయిపోయిన తర్వాత ఇలా ఉందండి బ్లౌజ్ అయితే. ఈ వీడియో మీరు చూసినందుకు thank you.